Welcome back to Mani's food world. జై శ్రీరామ్ అండి. నేనైతే శివరాత్రి సందర్భంగా శివుడికి అభిషేకం చేయడానికైతే ద్రవ్యాలు అయితే రెడీ చేసుకున్నాను అనమాట. కుంకుమ, సుగంధ ద్రవ్యం, పసుపు, ఆవు పాలు, ఆవు నెయ్యి, గంధం, ఇదొక సుగంధ ద్రవ్యం, విభూది, తేనె, పెరుగు, ఆవు పాలతో చేసినటువంటి పెరుగు, పంచదార. ఇవైతే నేను అభిషేకానికి సిద్ధం చేసుకున్నానండి. పూజకి నేను చేసుకున్నటువంటి రెడీ చేసుకున్నటువంటి నా పూజ సామాన్ అనమాట ఇవన్నీ. ఇదైతే ప్రసాదం, ఆవు పాలతో చేసినటువంటి క్షీరాన్నం అనమాట. ఆవు పాలతో అభిషేకం అండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాతోం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృత. తర్వాత శుద్ధ జలం, తర్వాత ఆవు పెరుగండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. ఓం నమ శివాయ శివాయ నమః. తర్వాత శుద్ధ జలం, తర్వాత తేనండి ఇది. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. తర్వాత కొద్దిగా శుద్ధ జలం, ఆవు నెయ్యి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. తర్వాత కొద్దిగా శుద్ధ జలం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధన ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. కొద్దిగా శుద్ధ జలం వేసుకుందాం. యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. శివాయ నమః. ఓం నమః శివాయ శివాయ నమః. బూదండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృతాత్. సుగంధ ద్రవ్యాలండి. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ము ఓం నమ శివాయ శివాయ నమః.
ఓం త్రయంబకం యజామహే సుగంధం పుష్టివర్ధన ఉర్వారుకం వందనాన్ ముక్షోర్ముక్ష్యమామృత. కానీ అగరబత్తితో కానీ వెలిగించుకోండి దీపం. దీంట్లో కొంచెం కర్పూరం వేయండి. తర్వాత మనం ఏ కోరిక అయితే కోరుకున్నామో అది తప్పకుండా నెరవేరుతుంది అంటండి. ఎవరో చెప్తే నేను చేస్తున్నాను, నాకైతే పూర్తిగా తెలీదు. తర్వాత మనం నైవేద్యం పెట్టుకుని హారతి ఇచ్చుకోవడమే. నైవేద్యం మిగిలిన కొబ్బరి చెక్కలో బెల్లం ముక్క పెట్టి హారతి ఇవ్వండి.